ఒకసారి ఆలోచించండి మీరు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అయినా కొత్త వేరే డైరీ ఫార్మర్స్ అయినా. డైరీ ఫార్మ్ ఇన్ఫ్లుయెన్సర్గా నాకు తెలుసు, డైరీ ఫార్మ్ నీకు చెప్పడానికి నీకు తెలుసు. అంటే ఇక్కడ కొంతమంది రాంగ్ గైడెన్స్ ఇచ్చి ఫార్మర్స్ని చాలా అది చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళకు బరువు బాధ్యతలు ఉంటాయి, వాళ్ళు నమ్ముకొని వాళ్ళ ఇంటి కుటుంబం ఉంటుంది. కాబట్టి మనం చెప్పే మాట చాలా బ్లైండ్గా నమ్ముతారన్న. ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైనా డైరీ ఫీల్డ్ గురించి తెలిస్తేనే చెప్పండి, తెలియకుంటే సైలెంట్ ఊరుకోండి. లైఫ్ రోడ్ల మీదకి వచ్చేస్తే డైరీ ఫామ్లోకి వచ్చినాక వీళ్ళ ముఖ్యంగా మన సోషల్ మీడియా చూసి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అనేది బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు డైరీ ఫీల్డ్ మీద. అయితే వాళ్ళు జాబ్ రిజైన్ చేసుకొని వచ్చి డైరీ ఫీల్డ్ పెట్టిన తర్వాత ఒకవేళ లాస్ అయితే మళ్ళీ జాబ్ దొరుకుతుందా వాళ్ళకి? ఇవన్నీ బేస్ చేసుకొని మీరు ఒకసారి ఆలోచించండి. వాళ్ళ లైఫ్ కుప్పకూలిపోయిన తర్వాత ఎవడు బాధ్యుడు? మీరు కూడా ఒకసారి ఎవరిని మాట బ్లైండ్ ఎందుకు నమ్ముతారన్న? ఈ జీవితాలు మీరు జీవితాలతో ఆడుకుంటారు, అసలు నాకు అర్థమైతలేదు. ఈ ఫీల్డ్ అనేది చాలా క్లిష్టంగా మారిపోయింది ఈ రోజుల్లో. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, ప్రాఫిట్ తీయడం డైరీ ఫామ్ అనేది అసాధ్యమైన పని. ఒక నార్మల్ కొత్తగా వచ్చే రైతు ప్రాఫిట్ తీయడం అనేది అసాధ్యమైన పని. ఇది చాలా క్రిటికల్ పొజిషన్ ఉంది. ఒక సంఘటన జరిగింది మాకు. నేను పాడిసర్లు మాధవన్న తెలుసు కదా, ఒక పెద్ద మనిషి నా దగ్గరకు వచ్చింది. ఇట్లా ఇలా అయితే పరిస్థితి ఇలా అయింది, మాధవన్న టైం తీసుకుని కూడా చెప్పిండు. పెద్ద మనిషి ఏం లేదు, ఆవులు కొనేస్తానే లక్షన్నర ముంచిర్రు, ఆడపోయిన తర్వాత లీటర్ లీటర్ పాలు ఇస్తున్నాయి. ఎవడు తొమ్మిది లక్షల రూపాయలు నష్టపోయిండు. ఎవడు బాధ్యుడు ఇప్పుడు? ఆవులు ఇప్పించినోడు ఇస్తాడా? ఎవడు ఇస్తాడు? ఇది ఒకసారి ఆలోచించుకోండి మీరు. ఇన్ఫ్లుయెన్సర్లకి ఇది మరీ మరీ చెప్తున్నా, తెలిస్తేనే చెప్పండి, తర్వాత లైఫ్స్ కోల్పోతాయి. ఇది బాగా ఆలోచించండి మీరు. మనం బాగానే ఉంటాం, పక్కనికి ఎంత ఇబ్బంది అవుతుంది? నీకు తెలుసు ఆ పెయిన్ ఎంత, ఎంత బాధ, ఎంత బరువు ఉంటుందో, ఎంత బాధ్యత ఉంటుందో, అసలు ఎంత మెయింటైన్ చేయాలి డైరీ ఫామ్ అనేది. ఇది ఒకసారి దృష్టిలో పెట్టుకొని మీరు చెప్పగలరని నా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. దీనిపైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మరిన్ని అంశాల కోసం మన అకౌంట్ని ఇప్పుడే ఫాలో చేయండి. Stay tuned guys.